నమస్తే, welcome to sreefiber News. ముందుగా హెడ్లైన్స్. మచిలీపట్నంలో వారాహి విజయభేరి సభలో పాల్గొన్న tdp అధినేత చంద్రబాబు నాయుడు ఇక్కడొక నీతుల నాని ఉన్నాడంటూ విమర్శనాస్త్రాలు. లోక్‌సభ ఎన్నికల నాలుగో దశ గెజిట్ విడుదల. మే పదమూడున పది రాష్ట్రాల్లోని తొంభై ఆరు లోక్‌సభ నియోజకవర్గాల్లో పోలింగ్. మాజీ మంత్రి పేర్ని నానిపై janasena అధినేత పవన్ కళ్యాణ్ ఫైర్. ఆక్రౌడి మాటలకు, తాటాకు చప్పళ్లకు భయపడనని వ్యాఖ్య. గతంలో మంత్రులుగా పనిచేస్తున్న ఇద్దరు నానీలు ఈ జిల్లాకు చెందిన వారేనని tdp అధినేత చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. ఒకడు బూతులు నాని, మరొకడు నీతులు నాని అని ఎద్దేవా చేశారు. ఇక్కడ ఉండే నీతులు నాని మాట్లాడితే రెండు చెప్పులు తీసుకొని కథలు కథలుగా చూపిస్తుంటాడని అన్నారు. నీతులు నాని నీకు పదవి ఇచ్చింది పవన్ కళ్యాణ్ ను నన్ను తిట్టడానికా అని ప్రశ్నించారు. tdp అధినేత చంద్రబాబు నాయుడు మచిలీపట్నం వారాహి విజయభేరి సభలో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణా జిల్లా సాహిత్య సాంస్కృతిక రంగాలకు వేదిక అని అభివర్ణించారు. నీతుల నాని బందర్లో ఏం అభివృద్ధి చేస్తారో చెప్పే దమ్ము నీకుందా అని ప్రశ్నించారు. ఈ సైకో జగన్ ఒక్కో ప్రాంతంలో ఒక్కో సైకోను తయారు చేసి మమ్మల్ని మానసికంగా దెబ్బతీయాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ మేం బుల్లెట్లకే భయపడలేదు, ఈ సైకోలకు భయపడతామా అంటూ వ్యాఖ్యానించారు. బందర్ బైపాస్ రోడ్లో నితీష్ అనే వ్యక్తి నూట యాభై కోట్లతో మాల్ కడుతుంటే ఎన్ఓసీ ఇవ్వకుండా ఈ నీతుల నాని అడ్డుపడ్డాడని చంద్రబాబు నాయుడు ఆరోపించారు. వైసీపీకి ఓటేస్తే ఏం చేస్తారు? అవినాష్ రెడ్డిని అరెస్టు నుంచి తప్పించేందుకు ఆ అధికారాన్ని ఉపయోగిస్తారు. జగన్మోహన్ రెడ్డి బాబాపై గొడ్డలి వేటు ఎవరేశారు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పి ఆ తర్వాత ఓటు అడుగు. చెప్పే ధైర్యం నీకుందా? ఆయన కన్న కూతురు నీ చెల్లెలు మొత్తం వాస్తవాలను చెప్పింది. ఒకప్పుడు బాబాయ్ గొడ్డలిపోటు అంశాన్ని మాపై వేశారు. ఆ తర్వాత కోడికత్తి డ్రామా, నిన్న చూస్తే గులకరాయి డ్రామా.
నిన్న బయలుదేరాడు కొత్త భిక్షగాడు, కొత్త నాటకం. బాబాయిని గొడ్డలతో లేపేసింది ఎవరు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. డ్రామా ఆడాడా లేదా? ఆ నేరం మా మీద పెట్టాడా లేదా? కోడికత్తి డ్రామా ఆడాడా లేదా? నిన్నే గులకాయి గులకరాయి డ్రామా.
ఆయన మీటింగ్ పెట్టాడంట, కరెంట్ ఆఫ్ అయిపోయిందంట. పవన్ కళ్యాణ్ అక్కడికి వచ్చి ఒక రాయి వేశాడు, గులకరాయి. లేకపోతే చంద్రబాబు నాయుడు ఒక కుట్ర చేశాడు, హత్యా ప్రయత్నం. అర్థం చేసుకున్నారా తమ్ముళ్ళు? వాళ్ళు అంటున్నారు, నీ మీద మా కోపం కూడా ఉంది, మాకు క్వార్టర్ బాటిల్ ఇస్తాన్నావు, బిర్యానీ పెడతాన్నావు, ఐదు వందల రూపాయలు డబ్బులు ఇస్తాన్నావు, డబ్బులు ఎగ్గొట్టావు కాబట్టి నాకు ఆ సమయంలో కోపం చేశానని గులకరాయి వేశానని అతనే చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఓకే, నువ్వంటే మహానాయకుడు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఏదైతే ఒక అబ్బాయి, గౌడ అబ్బాయి, ఎక్కడైతే రేపల్లెలో చెల్లెల శీలాన్ని కాపాడాలని అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తి గట్టిగా ఇంట్లో చెప్పి అక్కను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తే నడి రోడ్డు మీద ఇష్టానుసారంగా పెట్రోల్ వేసి తగలబెట్టారు. ఆ రోజు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి? సైకో వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా. ఆ మాట అడిగాడు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు అంటున్నాడు ఆయన, నా మీద దాడి చేసినప్పుడు, పవన్ కళ్యాణ్ గారి పైన దాడి చేసినప్పుడు ఎప్పుడూ ఖండించలా. నేను ఖండించా, ప్రధానమంత్రి ఖండించారు, అందరూ ఖండించాం. కానీ ఇక్కడ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, మేము ఏం మాట్లాడకపోయినా అర్ధ గంటలో మా మీద నెపం వేయడానికి మళ్ళీ డ్రామాల రాయుడు డ్రామాతో మేము ముందుకు వస్తున్నాడు.
నాలుగో విడత ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. నేటి నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగనుంది. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు మే పదమూడున పోలింగ్ నిర్వహించనున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాష్ట్రంలో లోక్సభ, శాసనసభ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. నేటి నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు పార్లమెంటరీ, అసెంబ్లీ నియోజకవర్గాలలో నామినేషన్ల ప్రక్రియ కొనసాగనుంది. ఈ నియోజకవర్గాల్లో మే పదమూడో తేదీ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనున్నట్లు ఈసీ నోటిఫికేషన్లో పేర్కొంది. నేటి నుంచి శాసనసభ, లోక్సభ నియోజకవర్గాల్లో నామినేషన్ల స్వీకరణ జరగనుంది. ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణకు తుది గడువు ఉండగా ఇరవై ఆరవ తేదీన నామినేషన్ల పరిశీలన ఉంటుంది. ఇరవై తొమ్మిదవ తేదీన నామినేషన్ల ఉపసంహరణ తుది గడువుగా ఈసీ స్పష్టం చేసింది. జూన్ నాలుగో తేదీన ఓట్ల లెక్కింపు ఫలితాల వెల్లడి జరగనుంది. ఇక్కడ ఎంతో మంది యువత ఉన్నారని, ఇంతటి ప్రకృతి వనరులున్న ప్రాంతంలో ఉపాధి లేకపోవటం బాధగా ఉందని janasena అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. తాము అధికారంలోకి వచ్చాక స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధి కల్పిస్తామని చెప్పారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వారాహి ఎలా వస్తుందో చూస్తా అన్నాడు. నీ తాటాకు చప్పుళ్లకు, నీ ఆకురోడి మాటలకు భయపడతానా? ఇప్పుడు అతడి కొడుకు ఎమ్మెల్యే అభ్యర్థి అంట.
ఆయన కొడుకేమైనా దిగొచ్చాడా? అతడి రక్తం ఏమైనా బ్లూ కలర్లో ఉంటుందా? అతడు దాడులు చేస్తే భరించాలా అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఇవాళ వారాహి విజయభేరి సభ నిర్వహించారు. ఈ సభకు జనసేనాని పవన్ కళ్యాణ్, tdp అధినేత చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తూ, ఇక్కడ ఆకురౌడి ఎమ్మెల్యే నేను కాపును కాబట్టి మావాడే అని తిడతాడంట. కులం కులం ఒకటైతే నోటికి ఎంతొస్తే అంత మాట్లాడతావా? నీవు వెళ్లి కుక్క పిల్లలా కూర్చొని జగన్కు ఊడిగం చేసుకో, ఎక్కువ మాట్లాడకు, తమాషాగా ఉంది ఒక్కొక్కడికి, మర్యాదగా మాట్లాడితే మర్యాద ఇస్తాను, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ప్రజాస్వామ్యం మీద గౌరవంతో ఊరుకుంటున్నాను, కసిలేక కాదని హెచ్చరించారు. పవన్ తన ప్రసంగంలో సీఎం జగన్ పై విమర్శనాస్త్రాలు సంధించారు. ప్రత్యేక హోదా కోసం ఈ జగన్ కేంద్రం మెడలు వంచుతానని అన్నాడు. అంటే ప్రధాని మోడీ మెడలు వంచుతావా? నువ్వు అసలు ధైర్యంగా ఆయన ముందు నిల్చొని మాట్లాడగలవా? రాష్ట్ర విభజన సమయంలో ప్రత్యేక హోదా కోసం సోనియా గాంధీ ముందు ఒక చిన్న ప్లకార్డ్ పట్టుకుని దమ్ము లేక మూలన దాక్కున్నావని ఎద్దేవా చేశారు.
ఎవరన్నా సరే, ఇది నిన్న కూడా జగన్ మాట్లాడుతా భీమవరంలో నేను కూర్చొని మార్చేసుకున్నానంట, భీమవరం భీమవరం నుంచి మార్చానంట. ఏదైనా మాట్లాడితే కూర్చోబెట్టి వ్యక్తిగతంగా మాట్లాడతాడు. ఏ రోజన్నా సరే జగన్ గారి సతీమణిని నాకు అంటానికి ఎంతసేపు పడుద్ది? పెళ్ళాం అనే పదప్రయోగం వాడతామా మనం అసలు? ఈ దిగజారుడు ముఖ్యమంత్రి దిగజారిపోయాడు. నేను నిన్నే చెప్పాను, పొద్దున్న ఇందాకే చెప్పాను, ఇతని మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయండి, దిగజారిపోయేలా మాట్లాడుతున్నాడని. కాదు, పెళ్ళాం అనే పదప్రయోగాన్ని మనం మాట్లాడతామా అసలు? ఆ స్థాయికి పబ్లిక్ డిబేట్ ముఖ్యమంత్రి అతను ఏంటో నాకు అర్థం కాదు, మీరు ఆలోచించండి ఒకసారి. అరే సొంత చెల్లికే గౌరవం ఇవ్వనివాడు, సొంత చెల్లి వ్యక్తిగత జీవితాన్ని రోడ్ల మీద పెట్టేవాడు, దీన్ని మీరు ఆలోచించండి ఒకసారి. సొంత చెల్లిని కూడా దారుణంగా నిందించేవాడు, గోడ కేసు కొట్టేవాడు. సునీత గారు వైరాలజిస్టు, ఆవిడని కూడా ఇబ్బంది పెట్టేసేవాడు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజున్నా సరే ఆయన నిజంగా జగన్ లాగా ఉంటే అసలు జగన్ తిరగలిగేవాడా? రోడ్ల మీద తిరగలిగేవాడా? ఆయన నిజంగా ఎంతో చాలా వరకు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే వ్యక్తి. నేను కూడా ఆయనతో విభేదించాను, నన్నేం ఆపలేదు ఎక్కడ, నాకేం పోలీస్ ప్రొటెక్షన్ తగ్గించలేదే, నాకెక్కడ పర్మిషన్ డినై చేయలేదే. అందుకే నాకు ఆయన అంటే గౌరవం. ప్రతి నాయకుడికి ఇంకో విభేదాలు ఉంటాయి పాలసీ పరంగా, అవి ప్రజా ప్రజలకు సంబంధించి తప్ప ఏ రోజు కూడా ఆయన కూర్చొని అప్రజాస్వామికంగా ఆయన ప్రవర్తించలే. జగన్ ఈ రోజు కూర్చొని మేము రోడ్ల మీదకి రావాలంటే అన్ని ఆంక్షలు పెడతాడు, అతనికి అతనే కొట్టుకొని మా మా మీద నెపం పెడతాడు. ఇంకొకసారి జగన్ని మీరు కేవలం వచ్చే ఎన్నికలు కాదు, రాజకీయాల్లో అతను పక్కన పెట్టకపోతే ఆంధ్రప్రదేశ్ కాదు దేశానికి కూడా ఇలాంటి నాయకులు.
జగన్ డ్రామాలకు బీసీలు, దళిత యువకులు బలవుతున్నారని విజయవాడ పార్లమెంటు ఉమ్మడి tdp అభ్యర్థి కేశినేని శివనాథ్ విమర్శించారు. జగన్ గులకరాయి డ్రామాలో వడ్డెర యువకులను బలిపశువులుగా చేయాలనుకుంటున్న వైసీపీ నేతలకు పోలీసులు వత్తాసు పలుకుతున్నారని అన్నారు. గున్నాన కాలనీలోని ఎన్టీఆర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ మాట్లాడుతూ జగన్ రోడ్ షోలో జెండా పట్టుకుని నిలబడితే మూడు వందలు ఇస్తామంటే వెళ్లిన పది మంది వడ్డెర యువకులను పోలీసులు తీసుకువెళ్లారని, వారి ఆచూకీ తెలియక తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దళితులు కోడికత్తు శీనును బలి చేస్తే ఇప్పుడు వడ్డెర సామాజిక వర్గానికి చెందిన వారిని బలి చేయడానికి సిద్ధపడ్డారని విమర్శించారు. గులకరాయి ఘటనలో tdp నేతలను ఇరికించాలని చూస్తున్నారని, కొంతమంది పోలీసులు జగన్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని, ఈ విషయంలో డీజీపీ నిష్పక్షపాతంగా వ్యవహరించవలసిన అవసరం ఉందన్నారు.
వాళ్ళని తీసుకువెళ్ళి ఇంతవరకు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ ఆచూకీ తెలియట్లేదు. వాళ్ళు చాలా ఆందోళనగా కూడా ఉన్నారు. వాళ్ళందరూ నిన్న ధర్నా కూడా నిర్వర్తించారు. ఈ ధర్నాలో వాళ్ళు చెప్పేది ఏంటంటే, మూడు వందల రూపాయలు ఇస్తాము సభకు రమ్మని చెప్పి వాళ్ళు కోరటం జరిగింది. ఆ మూడు వందల రూపాయలు ఇవ్వకపోవటం వల్ల మేమందరం ధర్నా చేస్తున్నాము. అంతేకాకుండా మా పిల్లలు కూడా ఎందుకు ఎక్కడికి తీసుకెళ్లారు, ఏం తీసుకెళ్లారు అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిష్పక్షపాతంగా వ్యవహరించాలి, ఎవరికి నిర్భయంగా వ్యవహరించాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళతో తీసుకోకుండా న్యాయం జరగాలి. అంతేకాకుండా మేము ఎలక్షన్ కమిషన్ వారిని కూడా కోరుతున్నాం, ఆ యువకులు ఎక్కడున్నారు, ఎక్కడ వారు ఏమి జరిగింది, ఈ సంఘటనలన్నీ ప్ర పత్రిక గారికి వివరించాలి, నిజం తెలియాలి అందరికీ. తప్పకుండా వాళ్ళకు జరిగిన అన్యాయం అన్యాయం జరగకుండా కాపాడాలి. ఎక్కడైనా దొంగ కేసులు పెట్టి తెలుగుదేశం నాయకుల్ని ఇరికిద్దామని చూస్తే ప్రజలు వాళ్ళ ఊరుకునే పరిస్థితి లేదు. ఏమి జరిగిందో ఏమిటో అన్ని మీడియా ముందుకు తెలియజేయాలని కోరుకుంటూ ఈ విషయం త్వరలో ఇవాళ రేపో మా నాయకులందరూ కూడా ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి, గవర్నర్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎటువంటి అక్రమ కేసులు పెట్టకుండా చూడాలని ఎలక్షన్ కమిషన్ వారిని కూడా కోరటం జరుగుతుంది.
అనంతరం tdp జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ మాట్లాడుతూ సానుభూతి ఓట్లు దండుకునేందుకు జగన్ కుట్ర పన్ని ఈ రకమైన డ్రామాలు ఆడుతున్నారని విమర్శించారు. జగన్ డ్రామాలపై చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సీబీఐ దర్యాప్తు చేయిస్తుందన్నారు. బొండా ఉమామహేశ్వరరావును కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
మరి అంత హడావుడి చేసినటువంటి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిజంగా నువ్వు చెప్పినట్టు ఆ రోజున హత్యాయత్నం జరుగుంటే దాని వెనకున్నటువంటి వారిని పట్టుకోవడానికి నీ చేతిలో అన్ని వ్యవస్థలు ఉన్నాయి కదా, ఏ ఎందుకని విచారించలేకపోయావు? ఎందుకని నువ్వు ఒక్కసారి కూడా కోర్టుకొచ్చి నువ్వు చెప్పాల్సింది ఎందుకు చెప్పలేకపోయావు? అంటే ఆ రోజున నువ్వు ఆడింది డ్రామా కాబట్టి కనీసం కోర్టుకు కూడా రాకుండా ఎగ్గొట్టి తిరిగినటువంటి వ్యక్తివి నువ్వు.
అకారణంగా ఒక దళిత బిడ్డని బలి చేసినటువంటి వ్యక్తివి నువ్వు. ఈ రోజున మళ్ళీ అదే డ్రామా, అదే కుట్ర, కానీ బలవుతున్నది, బలి కాబోతున్నది బీసీ యువకులు. ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల వారందరూ కూడా చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నారు. ఈ రకంగా మీ ఇష్టానుసారం బలహీన వర్గాల వారిని మీ డ్రామాలకి బలి చేస్తాము అంటే తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు. రేపు రెండు నెలల కాలంలో జూన్ నాలుగు నీ చాప్టర్ క్లోజ్ జగన్ రెడ్డి. ఇవాళ తాడేపల్లి కొంపకి ఊడిగం చేస్తున్నటువంటి పోలీస్ అధికారులను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర డీజీపీని, intelligence D G, Vijayawada police commissioner, మీరు గనక ఈ నాటకంలో మీరు కూడా పాత్రధారులైతే, పాత్రధారులుగా మారిపోయి ఈ విధంగా బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డల్ని బలు పశువులు చేయటానికి సిద్ధపడితే రేపు ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీనిపైన సిబిఐ విచారణ జరిపించి తీరుతాం.
వైఎస్ జగన్పై దాడి చేయించిన అసలు దొంగ చంద్రబాబు నాయుడే అని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కానుమూరి రవిచంద్రారెడ్డి మండిపడ్డారు. tdp విజయవాడ సెంట్రల్ అభ్యర్థి బోండా ఉమాను సీఎంపై దాడి కేసులో ఇరికించేందుకు ప్రయత్నం చేస్తున్నట్లుగా చంద్రబాబు నాయుడు ఆందోళన చెందుతున్నారని ఆరోపించారు. పోలీసు అధికారులు వైసీపీ ప్రమేయంతో పనిచేస్తున్నారని దుర్మార్గమైన స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడని మండిపడ్డారు. ఖచ్చితంగా మీరు దొరకపోయారని, మీరే ఈ దాడి చేయించారని చెప్పకనే చెప్తున్నారని అన్నారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కానుమూరి రవిచంద్రారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రవర్తన చూస్తుంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయించిన అసలు దొంగ ఆయనే అనిపిస్తుందన్నారు. ముందు జాగ్రత్త కోసం దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నాడేమోనని అన్నారు. నీ వరకు వస్తుందని భుజాలు తడుపుకుంటున్నావా బాబు అంటూ ప్రశ్నించారు. ఇప్పటికే tdp అంటే టోటల్గా దివాళా తీసే పార్టీ అయ్యిందని, జూన్ నాలుగు నాటికి tdp అంటే తూర్పు తిరిగి దండం పెట్టే పార్టీగా మిగలనుందని విమర్శించారు.
అసలు ఎవరు అధికారికంగా విచారణ గురించి చెప్పకపోతే ఏ బోండా ఉన్నాడో ఏ బజ్జీ ఉన్నాడో మీకు ఎలా తెలుసని అడుగుతున్నాం. మరీ ముఖ్యంగా మీరు ముక్తాయించిన అంశాలు ఏవైతే ఉన్నాయో, ఒకవైపున జనజాతరలాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర అటు గుంటూరు, ఇటు విజయవాడ, కృష్ణా జిల్లా దాటి ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా జన గోదావరి లాగా ఏదైతే సాగుతుందో, బెంబేలెత్తిపోయిన మీరు పైకి స్టేట్మెంట్లు ఏ విధంగా ఇస్తున్నారంటే, మేము ఆదరణ కోల్పోయామని మీరు చెప్తున్నారు. అడుగడుగునా వెలవెలబోతున్న మీ సభలు కానీ, మీరు పవన్ కళ్యాణ్తో కలిసి, మీ వదిన గారితో కలిసి చేస్తున్న యాత్రలు ఏ విధంగా ఫ్లాప్ అవుతున్నాయో మీకు తెలుసు కాబట్టి ఓర్వలేనితనం మీ అణువణువులో కనబడుతోంది. నిన్న మొన్న కూడా బాలకృష్ణ ఏదైతే ఆ కర్నూలు జిల్లాలో పర్యటన చేశాడో అక్కడా జనం లేక వెలవెలబోయారు. మరోవైపున దత్తపుత్రుడి కోసం మీ పుత్రుడు, మీ దృష్టిలో ఉత్తపుత్రుడు నారా లోకేష్ ఏ సభకి పనికిరాని వ్యక్తిగా మీరే పక్కన పెట్టారు. అంతేకాకుండా మీ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ ఫ్రస్ట్రేషన్ ఎక్కువై సభలో మొన్న నాదెండ్ల మనోహర్ గారితో కలిసి తెనాలిలో జరిగిన మీటింగ్లో హఠాత్తుగా పూనకానికి లోనైనట్టు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడంతో పాటు ఊగిపోతూ అతను చేసిన వికృతమైన చేష్టలు ఏవైతే ఉన్నాయో అనుమానాలు వస్తున్నాయి మాకే కాదు జనాలకు కూడా. ముఖ్యంగా అతనేమన్నా మత్తు మందులకు బానిసయ్యాడా, మందు సేవించి ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడా?
ఏపీ నిప్పుల గుండంలాగా మారింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. వృద్ధులు, గర్భిణులు, చిన్నారులు బయటకు రావద్దని హెచ్చరికలను జారీ చేస్తుంది. ఈసారి సూర్యుడు ప్రజలపై పగ పెంచుకున్నట్టున్నాడు. నిప్పుల వాన కురిపిస్తూ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. మండుతున్న ఎండలకు తోడు వడగాల్పులు కూడా జనాన్ని ఊపిరి తీసుకోకుండా చేస్తున్నాయి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జనం బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. దీంతో వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా కోవిలంలో నిన్న నలభై ఐదు పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. విజయనగరం, అనకాపల్లి జిల్లాలోనూ నలభై ఐదుకు పైగా డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఈ నేపథ్యంలో విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలను జారీ చేసింది. నేడు పలు జిల్లాలో నలభై నాలుగు నుంచి నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. విజయనగరం, శ్రీకాకుళం, పల్నాడు, తూర్పుగోదావరి, అనకాపల్లి, గుంటూరు, కాకినాడ, పార్వతీపురం మన్యం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, కృష్ణా, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ప్రకాశం, ఎన్టీఆర్, విశాఖపట్నం, తిరుపతి, బాపట్ల, పశ్చిమ గోదావరి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని నలభై ఆరు మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీస్తాయని పేర్కొంది. నిన్న కూడా ఎనభై ఎనిమిది మండలాల్లో వడగాల్పులు వీచినట్టు పేర్కొంది. ప్రజలు వీలైనంత వరకు బయటకు రాకుండా ఇళ్లలోనే ఉండాలని, వృద్ధులు, గర్భిణులు, చిన్నారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఉత్తర కోస్తా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేస్తున్న సుజనా చౌదరి గెలుపు దళిత బహుజనుల గెలుపు అవుతుందని అమరావతి దళిత బహుజన సేవా సమితి కన్వీనర్ బాలకోటయ్య అన్నారు. అమరావతి రైతులకు అండగా నిలిచిన సుజనాను గెలిపించుకోవటం తమ బాధ్యత అని తెలిపారు. అమరావతి రైతు నేతలు యుగంధర్, అమరావతి మహిళా నేత వరలక్ష్మితో కలిసి మీడియాలో అమరావతి దళిత బహుజన సేవా సమితి కన్వీనర్ బాలకోటయ్య మాట్లాడారు.
అమరావతి రైతుల కన్నీళ్ల ప్రవాహంలో జగన్ కొట్టుకుపోక తప్పదని బాలకోటయ్య జోస్యం చెప్పారు. దళిత మేధావి డాక్టర్ సుధాకర్ నుండి కిరణ్ వరకు మరణాలకు జగనే బాధ్యత వహించాలని అన్నారు. దళితుడైన సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసిన నరహంతకుడు అనంతబాబుని పక్కనే పెట్టుకుని జగన్ తిరుగుతున్నారని, జగన్ దుర్మార్గుడు అనడానికి ఇదే నిదర్శనమని అన్నారు. అమరావతి రైతులకు అండగా నిలిచిన సుజనాన్ని గెలిపించుకోవటం తమ బాధ్యత అని అమరావతి మహిళా రైతు నేత వరలక్ష్మి చెప్పారు. పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి సుజనాతోనే సాధ్యమని అమరావతి రైతు నేత యుగంధర్ అన్నారు.
యలమంచిలి సుజనా చౌదరి గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు, ఓటర్ మహాశయులందరూ కూడా కొన్ని ముఖ్యమైన అంశాలు తెలియజెప్పేందుకు ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయటమైంది. మిత్రులారా, కోసమో కక్షల కోసమో లేదు. ఏనాడైనా మీరు సుజనా చౌదరి గురించి ప్రజలు ఎవరైనా సరే వినండి, ఆయన గురించి తెలుసుకోండి. అది పెట్టే చెయ్యే తప్ప పెట్టని చెయ్యి కాదు. తప్పనిసరిగా అలాంటి నాయకుడిని, ఎందుకంటే మనం సెలెక్ట్ చేసుకునే నాయకుడు కూడా మంచి నాయకుడు కాకపోతే మన ప్రాంతం దిగాలు పడిపోతుంది. అమరావతికి పిలవకుండానే అండగా ఉన్న వ్యక్తులు, నిరుపేదలకు అండగా ఉండే వ్యక్తులు, సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తుల్ని గెలిపించుకున్నాం. తప్పనిసరిగా అలా గెలిపించుకోవటం మూలాన పశ్చిమ నియోజకవర్గానికి అభివృద్ధి చెందామని ఈ సందర్భంగా అత్యంత ముఖ్యమైన విషయం, త్వరలో రెండు రోజుల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు అధికార ప్రతినిధి విల్సన్ గారు, అలాగనే నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో bjp, janasena, తెలుగుదేశం పార్టీ వివిధ విభాగాల సంఘాల నాయకుల ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గ స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల బహుజన మహాసమ్మేళన సభ నిర్వహించబోతున్నాం. దాన్ని దిగ్విజయంగా విజయవాడ పార్లమెంటు సభ్యులుగా పోటీ చేసిన కేశినేని శివనాథ్ గారు, చిన్ని గారు, అలాగనే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దేదీప్యమానంగా జరుగుతుంది. తప్పనిసరిగా ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారు గెలిచి తీరాలి. తద్వారా విజయవాడ బాగుకి, రాష్ట్ర బాగుకి ఒక వారధి కావాలి. ఎందుకంటే ఎన్నోసార్లు మనం మాట్లాడవచ్చు, వారధి కావాలి. ప్రజలందరూ కూడా ఆయన్ని దీవించాలి. ఆయన మిమ్మల్ని అందరినీ త్వరితంగా కలవలేకపోయిన సమయాభావం వల్ల, ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. సుజనా గారు విజయవాడ నియోజకవర్గం రావటం కూడా చాలా తక్కువ టైంలో సీటు కన్ఫామ్ అవటం మూలాన అందిన అందకపోయినా బహుజన కులాలుగా మేమందరం కూడా భాగం పంచుకుంటున్నాం. తప్పనిసరిగా మేము బాధ్యత పడతాం.
బందర్ రోడ్లో కేడీసీసీ బ్యాంక్ ఎదురుగా మెడికల్ గోడౌన్లో షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగాయి. మంటలు పెద్ద ఎత్తున ఎగసి పడటంతో స్థానిక సమాచారం మేరకు ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు. ఐదు కోట్ల రూపాయల పైన నష్టం వాటిల్లినట్లుగా అంచనా వేస్తున్నారు. ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మచిలీపట్నంలో వారాహి విజయభేరి సభలో పాల్గొన్న tdp అధినేత చంద్రబాబు నాయుడు ఇక్కడొక నీతుల నాని ఉన్నాడంటూ విమర్శనాస్త్రాలు.
లోక్‌సభ ఎన్నికల నాలుగో దశ గెజిట్ విడుదల. మే పదమూడున పది రాష్ట్రాల్లోని తొంభై ఆరు లోక్‌సభ నియోజకవర్గాల్లో పోలింగ్. మాజీ మంత్రి పేర్ని నానిపై janasena అధినేత పవన్ కళ్యాణ్ ఫైర్. ఆక్రౌడి మాటలకు, తాటాకు చప్పుళ్లకు భయపడనని వ్యాఖ్య. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.